ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఒక సోదరి ఒక కామెంట్ పంపించారు, మేము కాళీ అమ్మవారి యొక్క మంత్రం జపం చేయొచ్చా? ఖచ్చితంగా చేయండి. కాళీ అమ్మవారి యొక్క మహామంత్రాలలో ఐదు రకాల మంత్రాలు ఎంతో మహోన్నతమైనటువంటి మంత్రాలుగా చెప్పబడ్డాయి. వాటినే మనము పంచకాళీ మంత్రాలు అంటాము. ఈ పంచకాళీ మంత్రాలలో సాంసారిక జీవితంలో ఉండేటటువంటి వారు, అంటే సమాజంలో ఉండేటటువంటి వారు, జీవిత భాగస్వామి, పిల్లలు, సంసారము, యాతన పాతన, ఇటువంటి వ్యవహారాల్లో ఉన్నటువంటి వారు చేయదగినటువంటి ఒకే ఒక మంత్రము, అత్యంత శీఘ్రంగా ఫలితాలను ఇచ్చేటటువంటి మంత్రము అధర్వణ భద్రకాళి అమ్మవారి మంత్రము. లేదా ఈ యొక్క మంత్రమునే ప్రత్యంగిర మహాకాళి మంత్రం అని కూడా అంటారు. ఈ యొక్క మంత్రము సంసారంలో ఉండేటటువంటి వారు, సమాజంలో ఉండేటటువంటి వారు అందరూ కూడా అందరూ జపం చేయొచ్చు. ఈ యొక్క మహామంత్రము ఓం హ్రీం క్షం భక్షజ్వాలాజిహ్వే కరాలదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హుం ఫట్. మీరు మహాకాళి అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తున్నట్లయితే మహాకాళి అమ్మవారి మంత్రంతో పాటుగా kalabhairava swamy వారి మంత్రం కూడా చేయండి. మీ కోరిక అతి శీఘ్రంగా నెరవేరుతుంది. అది కూడా గ్రహణ కాలంలో చేస్తున్నారేమో, ఇంకా మీకు తిరుగుండదు మీ జీవితంలో. ఎటువంటి అసాధ్యాన్నైనా సరే సుసాధ్యం చేసే శక్తిని మహాకాళి అమ్మవారితో పాటుగా kalabhairava swamy మీకు ఇస్తారు. ముందుగా గణపతి మంత్రం జపం చేసి kalabhairava swamy వారి యొక్క మంత్రంతో పాటుగా అమ్మవారి యొక్క మహా రెండు మంత్రాలు కలిపి చేయండి. ఓం హ్రీం వటకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటకాయ వం హ్రీం ఓం ఓం హ్రీం క్షం భక్ష జ్వాలా జిహ్వే కరాలదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం ఓం ఫట్. ఇలా ఈ విధంగా మీరు చేయండి. గ్రహణ కాలం అంతా చేయండి. ఆకరణ దేవతా సమర్పణం చేయండి. అత్యంత మహోన్నతమైనటువంటి విశిష్ట ఫలితాలను పొందండి. అలాగే ఈ యొక్క కాళీ అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేస్తున్నటువంటి వారు కింద కామెంట్ బాక్స్లో మీ పేరు, గోత్రం తెలియచేయండి. శుభం.